హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, నాకున్న పిలిపే విశ్వాసును సరిచేయటం, నాకున్న పిలిపే సంఘాన్ని సరిచేయటం, నాకున్న దర్శనం అదే. నన్ను అభిషేకించినప్పుడు నన్ను చూసిన, నేను అభిషేకించబడుతూ ఉండగా దర్శనాలు చూసిన వాళ్ళు చెప్పిన దర్శనం కూడా అదే. రూబేన్ పాస్టరు నిలబడ్డాడంటే మనుషుల్ని సరిచేస్తాడు అని. ఆమేన్, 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 ఆమేన్. గమనించాలి. నేను సంపాదన అంటూ మొదలు పెడితే, నాకు సంపాదించుకోవటం మొదలు పెడితే, నేను గనక సంపాదన మీద దృష్టి పెడితే, నేను సంపాదించాలన్నా గనక పట్టు గనక నాకు వస్తే, బాగా గమనించండి, భక్తి అనేదాన్ని పక్కన పెట్టి సంపాదన మీద కనుక పడ్డానంటే ఇప్పటికే ఓ 10 ఎకరాలు పొందిను, ఇప్పటికే 10 ఎకరాలు పొందను. మళ్ళా చెప్తున్నాడు, నా భక్తిని పక్కన పెడితే, నా భక్తిని పక్కన పెట్టి సంపాదన మీద కనుక దృష్టి పెడితే, సంపాదన మీద దృష్టి కనుక నేను కనుక కరెక్ట్గా పెడితే నా సంపాదన ఇప్పుడు 10 ఎకరాలు పొందాను. 10 ఎకరాలంటే 10 కోట్ల ఆస్తి రూపాయలు సంపాదించితే ఇంకా ఎక్కువ సంపాదించను. చెప్తున్నా కదా, ఇప్పుడుకైనా ఈ భక్తిని పక్కన పెట్టానా ఫార్చునర్ కారులో తిరుగుతాను, భక్తిని పక్కన పెట్టాను అంటే. కానీ నా ఆశ, నా వాంఛ, నాకున్న కోరిక, నాకున్న ప్రతిష్టత, సమర్పణ, వైరాగ్యం ఏంటో తెలుసా? నిర్మోహాటం, మొహమాటం లేని పరిచర్య యేసయ్య కొరకు చెయ్యాలని నా ఆశ, నా వాంఛ, నా దర్శనం, నా పిలుపు, నా సమర్పణ, నా వైరాగ్యం, నా ప్రతిష్టత అంతా దాని కొరకే. ఆమేన్, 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 ఆమేన్. బాగా గమనించాలి, బాగా గమనించాలి. ఎందుకు చెప్తాను తెలుసా? ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎందుకు చెప్తాను తెలుసా? మొట్టమొదటి సంఘంలో, ప్రప్రథమైన సంఘంలో బోధ ఏ బోధ ఉందంటే కఠినమైన బోధే ఉంది. ఏ బోధ ఉంది చెప్పాలి? ఏ బోధ ఉంది? కఠినమైన బోధే ఉంది. చదవండి అపోస్తులు గారి 2వ అధ్యాయము 40 పైన ఉంటుంది చూడండి, 37 నుంచి చూడండి.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని,
అది రౌండ్ చేసుకోండి. హృదయములో నొచ్చుకొని, అది రౌండ్ చేసుకోండి, అది రౌండ్ చేసుకోండి.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా.
అంటే దానికి అర్థం ఏంటి? హృదయంలో నొచ్చుకునే బోధ చేశారంటే ఇప్పుడు అది మెచ్చుకునే బోధ, నొచ్చుకునే బోధ?
ఏమండి ఏమండి కొంచెం నోరు తెరుస్తారా? నోరు తెరుస్తారా అంటున్నాను. నోరు తెరవండి, నేర్చుకోండి కదా నేను చెప్పేది. మీతో చెప్పిస్తే నాకేం 100 రూపాయలు కలిసి రాదు కదా. మీరు చెప్పడం వల్ల, నోటితో చెప్పడం వల్ల మీ బుర్రలో నోటు అవుతుంది నా బాధ. మీ బుర్రలో నోటు అవుతుంది నా బాధ. టీచర్లు స్టూడెంట్లు ఎందుకు చెప్పిస్తారు బోర్డు మీద? పని పాటలేక టీచర్ గారు బోర్డు మీద రాసినప్పుడు ఎందుకు చెప్పిస్తారా? ఎక్కుద్దానా ఎక్కదానా? ఎక్కుద్దానే కదా. నేనందుకే చెప్పిస్తున్నాను. మీకు క్వశ్చన్ తెలుసా? దేవుని మందిరములో చెప్పే బోధ సువార్త కాదు, టీచింగ్ చేయాలి. టీచర్, రూబేను భాష టీచర్, టీచింగ్ చేయాలి, టీచింగ్ చేయాలి. సువార్త కాదు ఇక్కడ చెప్పేది. సువార్త అంటే అడిగే పనిలే, చెప్పుకుపోవడమే కా. టీచింగ్ అంటే అలాగ ఉండదు, నేర్పించడం. టీచింగ్ అంటే నేర్పించాలి. నేను చెప్పే జాగ్రత్తగా వినండి, మాట్లాడండి, నోరు తెరవండి. మెచ్చే బోధ, నొచ్చుకునే బోధ? అక్కడ ఏమనుంది? నొచ్చుకున్నారని ఉందా? ఇప్పుడు నొచ్చుకున్నారంటే ఇప్పుడు ఖండితమైన బోధ బోధించాడా, మెచ్చే బోధ చెప్పారా? ఇప్పుడు నొచ్చుకోవాలంటే ఖండితమైన బోధ బోధించినట్ట, మెచ్చుకునే బోధ బోధించినట్ట? ఖండితమైన బోధనా, ఖండించిన బోధనా? గమనించాలా, యేసయ్య వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటి సంఘం ఈ పెంతెకోస్తు సంఘం అనబడిన ఈ సంఘంలో బోధ ఎలా ఉందంటే, మొదటి బోధ బాగా గమనించాలి. మొట్టమొదటిగా యాకోబు ద్వారా ప్రారంభించబడిన సంఘంలో బోధ ఎలా ఉందంటే, మెచ్చుకునే బోధ కాదు, నొచ్చుకునే బోధ ఉంది. ఆమేన్, ఆమేన్. నొచ్చుకోవడం అంటే ఖండితమైన బోధ, ఖండించి మాట్లాడారు మొట్టమొదటిగా. ఆ మొట్టమొదటిగా ఎప్పుడైతే ఖండించి మాట్లాడారో ఖండితమైన బోధకి లోబడ్డారు. చదవండి 30 నుంచి మళ్ళీ.
వారు ఈ మాట విని
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
ఆ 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 అనగా ఆ
ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను.
ఆ ఆ
ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి.
ఆ ఏమంటున్నాడో మళ్ళా బోధలోనే చూడండి.
యేసయ్య వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదట స్థాపించబడిన సంఘం. ఆ సంఘములో బోధిస్తూ అపోస్తులుడు బోధిస్తూ ఉండగా బోధ నొచ్చుకునే బోధగా ఉందట. ఆ బోధలో ఏమని బోధిస్తున్నాడంటే, మూర్ఖులకు ఈ తరం వారికి వేరే ఉండండి అని బోధిస్తున్నాడు. ఆమేన్, ఆమేన్. మూర్ఖులకు ఈ తరం వారికి వేరే ఉండండి అంటే మూర్ఖులు అని రాసి నెత్తి మీద రెండు అని రాసి కిందన వంకర అని రాస్తాడు చూడండి. ఉందా? నెత్తి మీద రెండు అనేసి ఉందా? కింద వంకర అని రాసి ఉందా? అంటే వంకర బ్రతుకు బ్రతుకుతున్న వాళ్ళతో మీరు కలవద్దు, మీరు సైలెంట్గా ఉండండి, మీరు పక్కకు ఉండండి, వాళ్ళతో కలిసి జీవించకండి, వాళ్ళ జీవితం వేరు, మీ జీవితం వేరు, మీదంతా రైట్ జీవితం, వాళ్ళంతా వంకర జీవితం, కాబట్టి మీరు వాళ్ళతో కలవకండి అని చెప్తున్నాడు. ఇదంతా ఆ సంఘానికి మంచి కోరి చెప్తున్నాడా, చెడు కోరి చెప్తున్నాడా? చెప్పాలే. మంచి కోరి చెప్తున్నారా, చెడు కోరి చెప్తున్నారా? అందుకే కదా ఆ సంఘం ఆ మాట విన్నందుకే బోధ ఎందు, సహవాసం ఎందు, రొట్టె విరుచుట యందు, రొట్టె ప్రార్థన యందు ఎడ తెగక ఉన్నందుకే దాని కింద చదివితే ఉంటది, మహత్కార్యములు అద్భుతములు అద్భుతములు అపోస్తుల ద్వారా జరిగించాను, వాళ్ళు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూశాను అని రాసి ఉంటుంది. చదవండి దాని కింద 43.
43వ వచనం. అప్పుడు ప్రతి వానికిని భయము కలిగెను.
భయం కలిగింది మరియు
మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగింది. సంఘంలో అనగా సంఘ విశ్వాసులలో మహత్కార్యములు, సూచక కార్యాలు, అద్భుతాలు జరిగినంట. ఎవరిలో? బాగా వినండి. ఖండితమైన బోధకు లోబడి అపోస్తుల దగ్గరికి వచ్చి అయ్యా మేము ఏమి చేయము అని అడిగితే వారు చెప్పిన మాట మూర్ఖులకి తరం వారికి వేరే ఉండండి అని చెప్పిన ఆ బోధకు లోబడి వాళ్ళు బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన యందు ఎడ తెగక ఉన్నందుకు వాళ్ళ కుటుంబంలో సేవకుల ద్వారా అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారు. ఆమేన్. అంటే ఖండితమైన బోధకు నొచ్చుకున్నారో, మూర్ఖులకి తరం వరకు వేరే ఉండనన్న బోధకే లోబడ్డారో, బోధకు లోబడ్డారో, సహవాసం కోరుకున్నారో, రొట్టె విరుచుట ఎడతెగక ఉన్నారో, ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారు గనకనే ఎవరైతే లోబడ్డారో బాగా గమనించాలి. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి. ఎవరైతే, అందరూ కాదు, మళ్ళీ సంఘంలో అందరూ ఉండరు, సంఘంలో అందరూ ఉండరు. ఎవరైతే బోధకు లోబడి సహవాసం కోరుకుని రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉండి ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారో వాళ్ళ కుటుంబంలో సేవకుడు ద్వారా అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నొచ్చుకున్నారు, చెప్పింది చేశారు, నాలుగు అనుభవాలు ఉన్నారు, వాళ్ళు నూతనమైన కార్యాలు చూశారు.
అంటే ఖండితమైన బోధ, ఖండితమైన బోధ మేలు కొరకే కానీ కీడు కొరకు కాదు. ఖండితమైన బోధ దేని కొరకు? మేలు కొరకే కానీ కీడు కొరకు కాదు. గుర్తుపెట్టుకోవాలి.